మోగిస్తూనే ఇండియా తమకు మిత్రదేశమని డొనాల్డ్ ట్రంప్ అన్నారు. భారత్పై అమెరికా సుంకాల మోత మోగించింది. భారత్పై 25% సుంకాలు విధించారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. పెంచిన సుంకాలు ఆగస్టు 1 నుంచి అమల్లోకి రానున్నాయి. సుంకాల మోత మోగిస్తూనే ఇండియా తమకు మిత్రదేశమని డొనాల్డ్ ట్రంప్ అన్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
రవి, దాదాపు ఏదైతే భారత్ పై 25% సుంకాలను టారిఫ్ ని విధిస్తున్నట్లు కొద్దిసేపటి క్రితమే ట్రంప్ కీలక ప్రకటన చేశాడు. దాదాపు కొన్ని నెలల నుంచి కూడా వాణిజ్యపరమైనటువంటి ఒప్పందాలతో అటు అమెరికా తర్వాత ఇండియాకు మధ్య కూడా వాణిజ్య ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి, పలు దఫాలుగా కూడా జరుగుతున్నాయి. అయితే ఏదైతే కొద్దిసేపటి క్రితం కీలక ప్రకటనలో ఆగస్టు 1 నుండి 2025 ఏదైతే 25% టారిఫ్ వాణిజ్యపరమైనటువంటి జరిమానా విధిస్తున్నానంటూ కూడా కీలక ప్రకటన చేశారు. బట్ ఇందుకు గల కారణాలను మాత్రము చాలా కీలకమైనటువంటి కారణాలను ప్రకటించడం జరిగింది. భారతదేశము రష్యా నుండి చమురు కొనుగోలు చేస్తుంది. భారతదేశం మరి అమెరికాపై అధిక సుంకాలను విధించడం ఇదొక కారణం అంటూ కూడా ఒక కీలకమైనటువంటి ప్రకటన. అంతేకాకుండా రష్యా నుండి అంటే ఏదైతే ఈ మధ్యలో మనకు ఆపరేషన్ సింధూర్లో కానీ అనేక యుద్ధ పరికరాలకు సంబంధించినటువంటిది కూడా రష్యా నుంచి కొనుగోలు చేస్తుంది. అందులో భాగంగానే వాణిజ్యపరమైనటువంటి టారిఫ్ ను విధిస్తున్నానంటూ కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా ఎప్పుడు కూడా దీనిపై స్పందిస్తూనే ఈ రోజు మాత్రము కీలకమైనటువంటి కారణాలు దీనిపై ప్రకటించడం అనేది ఇక్కడ కీలకమైనటువంటి అంశం. దాదాపు 25% టారిఫ్ దాదాపు ఇది ఆగస్టు 1 నుంచి కూడా అమల్లోకి వస్తుందంటూ కూడా ప్రకటించాడు. అయితే దీనికి సంబంధించినటువంటిది ఇరు దేశాల మధ్య కూడా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాలు కూడా పలు దఫాలుగా కూడా చర్చలు జరిగాయి. అయినా కూడా మరొకసారి ఈ విధంగా టారిఫ్ విధించడం అన్నది మాత్రము పలు దేశాలు కూడా విమర్శిస్తూనే ఉన్నాయి సోషల్ మీడియాలో. అంటే కొద్దిసేపటి క్రితం కీలకంగా ప్రకటించినా కూడా ఈ విధంగా టారిఫ్ విధించడం ఎంతవరకు సబబు అంటూ కూడా సోషల్ మీడియా వేదిక కూడా ఉన్నది. అయితే ఏదైతే ఇటు రష్యా భారత్ మధ్య కొన్ని సంవత్సరాలుగా ద్వైపాక్షిక సంబంధాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. కానీ ఏదైతే రష్యాతో కొనుగోలు చేస్తున్నటువంటి యుద్ధ విమానాలు అనుకోవచ్చు, అనేక వాణిజ్యపరమైనటువంటి ఒప్పందాలు అనుకోవచ్చు, రష్యాకు భారత్ ఇచ్చేటటువంటి సపోర్ట్ అనుకోవచ్చు, ఇది అంతా కూడా అంటే ట్రంప్ కు ఎప్పుడు కూడా నచ్చేటటువంటిది కాదు. దానిలో భాగంగానే రష్యాతో పెరుగుతున్నటువంటి మన మైత్రి బంధాన్ని భరించలేకనే ఈ విధంగానే టారిఫ్ ని కూడా విధించడం అనేది కూడా ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశము. కానీ చాలా ఓపెన్ గా కూడా ఈ రోజు చెప్పడం జరిగింది. రష్యాతో అంటే అమెరికాతో కాకుండా రష్యాతో ఎక్కువగా కూడా అంటే యుద్ధానికి సంబంధించినటువంటి దీని పని అంటే దీనికి సంబంధించినటువంటిది కూడా మొత్తం కొనుగోలు చేస్తుంది అన్నది ముఖ్య కారణంగా చెప్తూ అండ్ 25% టారిఫ్ ని విధిస్తున్నామంటూ కూడా ఇది అమల్లోకి వస్తుంది అంటూ కూడా కీలక ప్రకటన చేశాడు రవి.
రైట్ కళ, అంటే ఒక పక్క అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండోసారి పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత అంటే ఫస్ట్ అమెరికా తర్వాతే మిగిలినటువంటి దేశాలపై అంటే అభివృద్ధి కానీ లేకపోతే ఏవైనా సరే దృష్టి కేంద్రీకరిస్తాం. మరో పక్క ముఖ్యంగా అమెరికానే మాకు మొదటి ప్రాధాన్యత అనే విధంగా డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడం జరిగింది. మరోపక్క ఈ సుంకాల నేపథ్యంలో భారత్పై ఎలాంటి ప్రభావం చూపే అవకాశాలు అనుకోవచ్చు కళ?
రవి, ఇక్కడ మనం రెండు విషయాలను చెప్పాలి. ఎందుకనంటే భారత్ సంబంధించినటువంటి మేధావి వర్గం అంతా కూడా, మేధావులంతా కూడా అక్కడ అమెరికాలో స్థిరపడినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇండియా నుంచి సంబంధించినటువంటి సుంకాలు అనుకోవచ్చు, అక్కడ మన పని చేసేటటువంటి ఇండియన్స్ అనుకోవచ్చు, చాలా మంది కూడా అక్కడ ఉండేటటువంటి వారిపై కూడా అక్కడ ఉండేటటువంటి అమెరికన్స్ కూడా కొంత నెగటివ్ ప్రచారంగా, అంటే ఇది ఏదైతే అమెరికాకు సంబంధించినటువంటి హక్కులు అమెరికా వాళ్ళకే ఉండాలి అన్నటువంటి ఏదైతే టారిఫ్ తన ఎలక్షన్ లో ప్రారంభించినటువంటి నినాదం అనుకోవచ్చు, అక్కడ మొదలైంది ట్రంప్ కి. అప్పటి నుంచి కూడా ఏదైనా కానీ అంటే భారత్ కి సంబంధించినటువంటి అంశాలు అనుకోవచ్చు, అటు రష్యాకి సంబంధించినటువంటి అంశాలు అనుకోవచ్చు, ముఖ్యంగా మనం కొద్ది రోజుల క్రితం కూడా ఏదైతే బ్రిక్స్ సమావేశాలు అనుకోవచ్చు, ప్రతి దాంట్లో కూడా భారత్ కి రోజు రోజుకు కూడా మద్దతు కూడగట్టుకుంటుంది. అంతేకాకుండా నిన్న ఏదైతే మనకి పార్లమెంట్ కు సంబంధించినటువంటి దాంట్లో కూడా ఇప్పటికీ కూడా అంటే ట్రంప్ మధ్యవర్తిత్వం వల్లనే యుద్ధం ఆగిందా అన్నటువంటి వాటికి కూడా అక్కడ కూడా ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఏంటంటే ఇది ట్రంప్ వల్ల కాదు, ఇది పాక్ సంబంధించినటువంటి వాళ్ళ నుంచి కాల్ రావడంతో యుద్ధాన్ని ఆపాము అన్నటువంటి కూడా చాలా ఓపెన్ గా చెప్పాడు. అది ఒక విషయం కూడా ఇక్కడ ఒక మనం పాయింట్ ని ఇక్కడ అంటే ఇక్కడ ఈ రోజు కీలక ప్రకటనలు అది కూడా ఒక విషయమే ఉంటుంది. ఎందుకంటే ఎక్కడా కూడా ఇది ట్రంప్ ఆపాడు అన్నటువంటి వర్డ్ కూడా ఇక్కడ మోడీ అంటే పార్లమెంట్ లో కూడా ప్రస్తావించలేదు. అయితే అక్కడ అంటే దాదాపు ఇప్పటికే 25 సార్లు నేను ఆపాను అంటూ కూడా పలు పలు సందర్భాల్లో కూడా పలు వేదికల మీద కూడా చెప్పాడు. అయితే ఒకవైపు పాకిస్తాన్ కి సంబంధించినది కూడా ఈయనకి నోబెల్ బహుమతి ఇవ్వాలి అన్నటువంటిది కూడా ఒకవైపు ఆయనని వెనుకేసుకుని వస్తున్నటువంటి వైనం కూడా చూసాం. అయితే ఇక్కడ ఎక్కడా కూడా నిన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశంలో కూడా ఎక్కడ ఇక్కడ ట్రంప్ పేరు రాకపోవడం అనేది ఒక కీలకమైనటువంటి పరిణామము. మరొకటి ఏదైతే ఇక్కడ మనకు అమెరికాలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఏదైతే అక్కడ ఉండేటటువంటి వాణిజ్యపరమైనటువంటి అనుకోవచ్చు, రష్యాతో ఉన్నటువంటి మైత్రి బంధం అనుకోవచ్చు, ఇదంతా టోటల్ ఎంటైర్ చూస్తున్నటువంటిది పరిస్థితులు బట్టి ఈ రోజు ఒక కీలక ప్రకటన చేశాడన్నటువంటిది ఒక పాయింట్ మనం ఒక వేలు మనం చెప్పవచ్చు. అయితే మరొకటి ఏదైతే మనము 20 అంటే గత చర్చల్లో కూడా ఇప్పటి వరకు కూడా ఒక 3 దఫాలుగా కూడా చర్చలు జరిగాయి. అయితే ఆ చర్చల్లో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి అన్నటువంటిది గత వారం క్రితం వరకు కూడా జరిగినటువంటి చర్చల వరకు ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఒక్కసారిగా ఈ వారం రోజుల్లోనే ఈ మార్పు రావడానికి కారణాలు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు అనుకోవచ్చు. ఏదైతే గత మోడీ అంటే నరేంద్ర మోడీ ఇక్కడికి వచ్చేసేసి వివిధ దేశాల్లో కూడా అంటే భారత ప్రతిష్టలను అంటే ప్రపంచ దేశాలకు పాకిస్తాన్ చేసినటువంటి దురాగతాలని చాటి చెప్పుతున్నటువంటి వైనం అనుకోవచ్చు, ఇటు పార్లమెంట్ లో జరిగిన పరిస్థితి అనుకోవచ్చు. మొత్తం ఓవరాల్ గా ఎక్కడా కూడా అమెరికాకు తల దించకుండా మనము మన యొక్క అంటే పాకిస్తాన్ మీద మనం విజయం సాధించాము ఒకవైపు అది చెప్తూనే ఎక్కడా కూడా ఇక్కడ చర్చల్లో కూడా ఖచ్చితంగా ఒక 10% మాత్రమే సుంకాలకు సంబంధించిన మీదనే చర్చలు జరిపారు. కానీ ఖచ్చితంగా 10% ఒక సానుకూలంగా ఉండొచ్చు అన్నటువంటి వార్తలు కూడా వచ్చాయి. కానీ ఈ వారం రోజుల్లోనే ఇప్పుడు కీలకంగా 25% టారిఫ్ ని విధించడం వెనక కూడా గత వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు, రష్యాతో జరుగుతున్నటువంటి రోజు రోజుకి మనకి పెరుగుతున్నటువంటి మైత్రిబంధం అనుకోవచ్చు. మరొక వైపు చైనాతో కూడా మనము ఈ మధ్య కాలంలో గత 10 రోజుల నుంచి కూడా చైనాతో కూడా సత్సంబంధాలు, ఇరు దేశాల మధ్య కూడా సంబంధాలు మెరుగుపడుతున్నటువంటి వేళ కూడా అది కూడా ఇక్కడ ట్రంప్ కొంత అంటే భారత్ మీద కొంత కోపం రావడానికి అనుకోవచ్చు, అధిక సుంకం అంటే టారిఫ్ ని విధించడానికి ఇది కూడా ఒక కారణం. పలు విధాలుగా అంటే విదేశాంగ విధానంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా ఈ రోజు 25% ఏదైతే టారిఫ్ ని విధించిన వాటి వెనకాల ట్రంప్ కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాడని చెప్పవచ్చు రవి.
రైట్ కళ, అంటే ఒక పక్క ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా అమెరికాలో ఉన్నటువంటి ఆర్థికవేత్తలు కూడా విస్మయాన్ని కలుగజేస్తుంది. మరో పక్క భారత్ మాకు మిత్రదేశమే అని అంటున్నారు, మరో పక్క పాకిస్తాన్ కూడా మాకు మిత్రదేశమే అని చెప్తున్నారు. మరో పక్క అయితే ఈ సుంకాలు ఏమిటే అమెరికాలో గతంలో కూడా మన కంప్యూటర్ల సంస్థలు కానీ లేకపోతే ఏవైనా సాఫ్ట్వేర్ సంస్థలు కానీ ఏవైనా స్థాపించాలంటే అమెరికాలోనే స్థాపించాలి, మొట్టమొదటిసారిగా ఇతర దేశాలపై ఆధారపడకూడదు అని చెప్పేసి ట్రంప్ కూడా హెచ్చరించినటువంటి వైనాన్ని మనం చూస్తున్నాం. మొత్తానికి అక్కడ ఉన్నటువంటి ఆర్థికవేత్తలు కూడా ట్రంప్పై అంటే ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు అయితే మాత్రం ఆర్థికవేత్తలకైతే మాత్రం విస్మయాన్ని కలిగిస్తుంది అనుకోవచ్చా కళ?
రవి, గతము మనము ఒక నెల రోజుల క్రితం ఏదైతే ఆయన గెలుపులో కీలక పాత్ర వహించినటువంటి ఎలాన్ మస్క్ ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పవచ్చు. ఎలాన్ మస్క్ తనకు గెలుపు వరకు ఉండి తను ఏదైతే ఒక బడ్జెట్ సంబంధించినటువంటి ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకొని తను చేసేటటువంటి ఏదైతే బడ్జెట్ కు సంబంధించిన విషయాల్లో అది రాంగ్, అంటే అది సరైనటువంటి నిర్ణయం కాదని చెప్పడంతో వాళ్ళిద్దరి మధ్యలో మనస్పర్ధలు. ఆయన ఏదైతే అమెరికా అభివృద్ధి కొరకు అంటే ప్రారంభించినటువంటి బడ్జెట్ కి సంబంధించిన విషయాల్లో అది పూర్తిగా ఆర్థిక పరంగా అమెరికా నష్టపోతుంది అన్నటువంటిది ఎలాన్ మస్క్ ఒక సందర్భంలో చెప్పినటువంటి చాలా ఓపెన్ గా జరిగినటువంటి డిబేట్ లో కూడా చెప్పడం జరిగింది. అలాంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి ట్రంప్ ఎప్పుడెప్పుడు ఇతర దేశాల నుంచి టారిఫ్ల రూపంలో తీసుకొని వచ్చి అమెరికా అభివృద్ధి చెందాలన్నటువంటి ఆలోచన చేస్తున్నది. కానీ అక్కడ ఆర్థికంగా మాత్రము రోజు రోజుకి పరిస్థితి మాత్రం దిగజారుతుంది అన్నటువంటిది టారిఫ్లకు సంబంధించింది అనుకోవచ్చు. ఇతర దేశాలతో అంటే ఎప్పుడు కూడా పాకిస్తాన్కి మైత్రి బంధం అందించినటువంటి వైట్ హౌస్ లో విందు ఇవ్వనటువంటిది ఏదైతే వైట్ హౌస్ అధికారులు అనుకోవచ్చు, గతంలో ఉన్నటువంటి ఏదైతే అమెరికాకు సంబంధించినటువంటి అధ్యక్షులు అనుకోవచ్చు, అలాంటి వాళ్ళు ఈసారి అంటే మొదటిసారి వైట్ హౌస్ లో పాకిస్తాన్ ఒక ఆర్మీ పర్సన్ కి ఇచ్చారు అని అంటే ఎంత నీచాతి నీచమైనటువంటి రాజకీయాలను ప్లే చేస్తున్నాడు ట్రంప్ అనేది ఒకటి మనం చెప్పవచ్చు. మరొకటి ఇతర దేశాలకు అంటే ఒకటి ఇతర ప్రపంచంలో నేను అధికంగా అంటే నేను అభివృద్ధి చెందిన దేశము, నేనే రాజు అన్నటువంటి ఒకానొక వ్యక్తిత్వంతో ఉన్నటువంటి ట్రంప్ ఇతర దేశాలకు టారిఫ్ల భయంతో వాళ్ళని అందరినీ కూడా తన ఆధీనంలో తెచ్చుకోవాలి, లేదంటే టారిఫ్లు విధిస్తాను అంటూ కూడా తన గుప్పిట్లో పెట్టుకునేటటువంటి ప్రయత్నం ఒకవైపు చేస్తున్నాడు ట్రంప్. మరొకటి ఏదైతే ఇతరులకు అంటే ఆయుధాల రూపంలో వాళ్లకు అంటే అప్పులుగా ఇచ్చేసేసి వాళ్ళని ఆధీనంలో తెచ్చుకోవడం అన్నది మూడవటి. ఈ మూడు లాజిక్లతోటి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలతోటి అంటే ఇన్ని రోజులు శత్రుత్వంతో ఉన్నటువంటి దేశాలను మిత్రులుగా చేసుకుంటూ వెళ్తున్నాడు. ఒకవైపు ఎవరైతే ఇన్ని సంవత్సరాలు మిత్రులుగా ఉన్నటువంటి దేశాలతో గొడవలకు దిగుతూ వాళ్ళకి టారిఫ్లు విధిస్తూ ఈ విధంగా దూరం చేసుకుంటున్నటువంటి ఇటువంటి రాజకీయమైనటువంటి క్రీడలో మాత్రము ఇప్పుడు ట్రంప్ ఇందులోనే మునిగిపోయాడని చెప్పవచ్చు. కానీ ఈ రోజు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా భారత్ ఎప్పుడు కూడా మైత్రి బంధాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రభుత్వము. కానీ ఈసారి ట్రంప్ నాకు మోడీ నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తూనే వెనకాల వెన్నుపోటు పొడిచేటటువంటి ట్రంప్ ఒకవైపు, ఇలాంటి రెండు వైపులా అంటే ఒక నాణానికి రెండు వైపులా ఆయన వ్యక్తిత్వాన్ని మాత్రము చూపిస్తుంది రవి.
పెట్టేటటువంటి కంపెనీలు అవ్వచ్చు, అమెరికాలో ఉన్నటువంటి ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇతర దేశాల్లో, ముఖ్యంగా చైనా అవ్వచ్చు, లేకపోతే ఇండియా అవ్వచ్చు, మిగిలినటువంటి టెక్ కంపెనీలకు కూడా ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముందుగా అమెరికాలోనే ఈ టెక్ కంపెనీలు పెట్టాలని చెప్పేసి ఆదేశాలు కూడా ఇవన్నీ కూడా అమెరికాపై ఆర్థిక వ్యవస్థపై ప్రధానంగా అంటే ఎలాంటి ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి, మరోపక్క భారత ఎగుమతులు దిగుమతులపై ఎలాంటి ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చు Kala?
Ravi, దాదాపు మనకు అమెరికా నుంచి భారత్ కు సంబంధించినటువంటి కంపెనీలు అమెరికా మార్కెట్ లో వస్తువులను అమ్మడం మాత్రము చాలా ఖరీదైనవిగా మారుతాయి ఫస్ట్ మొట్టమొదట. ఎందుకనంటే ఇతర మన దేశంలో ఉండేటటువంటి వస్తువులను అమెరికాలో అమ్మాలంటే కూడా చాలా ఖరీదుగా ఉంటది. అక్కడ మార్కెటింగ్ ఎగుమతులు దిగుమతులకు సంబంధించినవి కూడా కొంత ఏదైతే అంటే చాలా మంది కూడా అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి వస్తువులు తీసుకునేటటువంటిది ఒక భారతీయులకు చాలా అంటే ఖరీదైనటువంటి ఫోన్లు అనుకోవచ్చు, అంటే ఇంకా మనకి ఎలక్ట్రిక్ ఐటమ్స్ అనుకోవచ్చు, చాలా అక్కడి నుంచి తీసుకుని వచ్చేటటువంటి ఒక వ్యాపారం మాత్రం బిజినెస్ మాత్రం చాలా జరిగింది. కానీ ఇప్పుడు ఏదైతే టారిఫ్లు విధించడంతో మన అమ్మకాలు మాత్రం అక్కడ మాత్రం తగ్గుముఖం పట్టవచ్చు. బట్ ఆ ప్రొడక్షన్ ని మన ఇండియాలోనే ఇక్కడే అంటే ఇక్కడే దీన్ని ప్రొడక్షన్ చేసేసి ఇక్కడే సేలింగ్ చేసుకోవచ్చు. లేదంటే దీనికి అనుగుణంగా మరి ఏదైనా ఒక మార్గాన్ని ఆలోచించేటటువంటిది కూడా ఖచ్చితంగా మన ప్రభుత్వం మాత్రం ఆలోచిస్తుంది రాబోయే రోజుల్లో అనిపిస్తుంది. ఎందుకనంటే ఈ రోజు 25% విధించాడు, మరి కొన్ని రోజుల తర్వాత కూడా ట్రంప్ ఏ క్షణాన ఏ నిర్ణయాన్ని తీసుకుంటాడో అన్నది మాత్రం ఎవరని చెప్పలేము. ఒకవైపు కొన్ని రోజులు మనకు స్టూడెంట్స్ పైన వీసాలపై చాలా కష్టతరమైనటువంటి అబ్జెక్షన్ చేసినటువంటి ట్రంప్ అక్కడ చదువుకునేటటువంటి విద్యార్థులు ఎప్పుడు ఏ క్షణాన ఏం చేస్తారో అన్నటువంటిది తెలియదు. అలాంటి పరిస్థితుల్లో విద్యార్థులు కూడా అయోమయంలో పడ్డారు. కానీ ఒకవైపు విద్యార్థులది వీసాలు అనుకోవచ్చు, మరొక వైపు ఇక్కడ టారిఫ్లది అనుకోవచ్చు. ముందు ముందు అటు అమెరికా కానీ ఇటు ఇండియా కానీ వాణిజ్యపరమైనటువంటి సంబంధాలు కానీ దౌత్యపరమైనటువంటి సంబంధాలు మాత్రం ఏ విధంగా ఉంటాయన్నది మాత్రం ప్రభుత్వం నుంచి వచ్చే స్పందనను బట్టి మనం చెప్పవచ్చు Ravi.
Right, thank you Kala.